నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణములోని కొండపేట శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ ఏడాది దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కాగా కొండపేట శ్రీ వాసవి ఆలయం ఆర్యవైశ్యుల ఆహ్వానం మేరకు ఈ నెల 6వ తేదీ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర R&B minister BC Janardhana Reddy ఈ నెల 6వ తేదీ స్థానిక కొండపేట శ్రీ వాసవి ఆలయాన్ని సందర్శించనున్నారు. రాత్రి 8 గంటల ప్రాంతంలో వాసవి ఆలయానికి రానున్న శ్రీ బిసి జనార్దన రెడ్డి గారు ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఆర్యవైశ్యులు కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని రాష్ట్ర మంత్రి బిసి జనార్దన రెడ్డికి ఘన స్వాగతం పలకాలని ఈ సందర్భంగా సంఘం బాధ్యులు పేర్కొన్నారు. మరో ప్రాధాన్యమైన సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.